దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. మన దేవుడు చాలా మంచివారండి. అవును, ఒక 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 వస్తువు గురించి చెప్పేటప్పుడు ఆ వస్తువు పనితనాన్ని ఎరిగి చెప్తారు కదా. ఒక తినే పదార్థం గురించి చెప్పేటప్పుడు ఆ పదార్థం రుచిని ఎరిగి చెప్తారు కదా. చూడండి, ఈ మధ్య కొంతమంది పిల్లలు పేపర్లు తీసుకొని, సార్ మాకు ఇక్కడ వెంచర్ వేసాం, ల్యాండ్ ఇటువంటిది, మంచి రేటు వస్తుంది అని చెప్పి వారు చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదో ఒక రూపంలో ఆ వెంచర్లో ఒక ప్లాట్ని చేత ఇప్పించాలని. దాని గురించి వారికి తెలియకపోవచ్చు. అయినా వారి యొక్క ఆసక్తిని చూసి కొన్నిసార్లు నాకు విచిత్రం అనిపిస్తుంది. వారు అంతగా ఆసక్తిగా వారికి తెలిసిన దాన్ని కొద్దిని అంతగా చెప్తూ ఉంటే, నాకు తెలిసిన ఈ దేవుని సంగతులు నేను ఎంత చెప్పటంలో వెనకబడిపోయాను ప్రభా అని చెప్పి నాకై నేను కొన్నిసార్లు బాధపడుతూ ఉంటాను, సిగ్గేస్తూ ఉంటుంది కూడా. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ రీతిగా మీతో దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన భాగ్యంగా ఎంచుకొనుచున్నాను. చూడండి, ఈ దినాన ఒక అద్భుతమైన విషయాన్ని మీతో మాట్లాడటానికి ప్రభు నాకు కృప చూపి ఉన్నారు. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఒక అద్భుతమైన విషయాన్ని, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆ పైన ఉన్న వచనాల్లో కానివ్వండి, ఆ క్రింద ఉన్నటువంటి వచనాల్లో కానివ్వండి, మనుషునికి ఎదురైన దైనందిన జీవితంలో కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు, లేమి, ఏమండి, ఆ మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఒకవేళ ఎదురైనప్పటికీ కూడా దేవుడు మనల్ని ఎంత గొప్ప ప్రేమతో ప్రేమిస్తున్నాడంటే వాటన్నిటినీ అధిగమించటానికి, వాటన్నిటినీ జయించటానికి. అంటే దేవుడు మనల్ని వాటిలో పడి నలిగిపోయి మ్రగ్గిపోయి ఉండమని కాదు, వాటిని జయించటానికి. దేవుడు లోకమును జయించి ఉన్నారు. మానవులంగా మనకు కొన్నిసార్లు ఎదురైన ఆయా సందర్భాల్లో మనకు వస్తున్న పరీక్షలు కావచ్చు, శోధనలు కావచ్చు, మన ఆత్మీయత ఇంకొక మెట్టు ఎదగటానికి కావచ్చు, అదేదైనా అయ్యి ఉండొచ్చు. అయినను అన్నప్పుడు అనేక విషయాలు అయి ఉండొచ్చు. మనలను ప్రేమించుచున్న ఆయన ద్వారా అన్నిటిలలో మనం విజయాన్ని పొందుకుంటాం.
ఆయన ద్వారా అంటే ఆయన సహాయమును బట్టి, ఆయన మనల్ని చేపట్టుకున్నారు కదా, ఆయన మనల్ని నడిపిస్తున్నారు కదా, ఆయన ద్వారా అన్నిటిని మనం జయించేటట్టుగా ఆయన సహాయం చేస్తారు. ఇప్పుడు జయించేదేమో ఆయన, ఊరక అడ్డం ఉండి పేరేమో మనకి కదా. ఎంత గొప్ప సంగతి. దేవుడు తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, తప్పకుండా నీకు సహాయం చేస్తారు. నువ్వు ఎదుర్కొంటున్న ఒత్తిడి, నువ్వు ఎదుర్కొంటున్న బలహీనత, నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితి ఏదైనప్పటికీ అన్నిటిలో నుండి నీకు విజయాన్ని ఇచ్చి దేవుని యొక్క ప్రేమ అంతగా నీ మీద ఉన్నదనే దానికి గుర్తుగా ఉంటున్నది. అంతగా దేవుని ప్రేమ నీ మీద ఉన్నదానికి గుర్తుగా ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, భయపడద్దు. ఈ రోజంతట్లో ఈ మాటను ధ్యానం చేయి. అన్నిటిలో విజయాన్ని ఇచ్చేది దేవుని ప్రేమ. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ ప్రత్యేక దినాల్లో దేవుని యొక్క ప్రేమను గురించి మీతో పంచుకోవటానికి నాకు ఇచ్చిన భాగ్యం బట్టి స్తుతిస్తున్నాను. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. God bless you. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికి, దేశం సకల పరిశుద్ధులకు.